జర్నలిస్టులపై రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి అనుచిత వ్యాఖ్యల్ని ఖండిస్తూ గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రత్తిపాడు మండల గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేసి మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డిపై ప్రభుత్వం నిబంధనల్ని అనుసరించి వారిపై చర్యలు తీసుకునేలా ప్రభుత్వానికి నివేదిక అందించాలని తహసీల్దార్ కోరారు.
రెడ్డిని అరెస్ట్ చేయాలి. జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డిని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. జర్నలిస్టులపై దాడులను ఖండించాలి. జర్నలిస్టులపై దాడులను విజయసాయి రెడ్డిని విజయసాయి రెడ్డిని జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డిని జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డిని విజయసాయి రెడ్డిని జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డిని.
అరెస్ట్ చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి నివేదిక అందించాలని చెప్పి మీకు.
ఉన్నత పదవిలో ఉండి రాజ్యసభ సభ్యులై విజయసాయిరెడ్డి మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేయటం సరైనది కాదు. వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇలాంటి రాజ్యాంగ వ్యతిరేక శక్తుల్ని పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయాలి. మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డిని శిక్షించాలని.
ఈరోజు గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో ప్రత్తిపాడులో విజయసాయి రెడ్డి మీడియాపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ప్రత్తిపాడు అంబేద్కర్ విగ్రహం నుండి ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయం వరకు నడవడం జరిగింది. తహసీల్దార్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏ రాజకీయ పార్టీలైనా మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేయడం, మీడియాపై దౌర్జన్యం చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. శాంతి భర్త ఎవరైతే మదన్ మోహన్ ఉన్నాడో అతను ఏదైతే మీడియాకి సమాచారం ఇచ్చాడో, అతను ఏదైతే వాయిస్ ఇచ్చాడో ఆ వాయిస్ ని మీడియా సంస్థలు ప్రచారం చేయడం.